తెలంగాణ ప్రాంతంలో కుటుంబ పాలన నియంతృత్వానికి, అవినీతి పాలనకు చరమగీతం పాడి ప్రజాస్వామిక తెలంగాణ ఏర్పడే రోజులు సమీపించాయి. రాష్ట్రంలో సబ్బండ వర్గాల ప్రజల స్వేచ్ఛాయుత జీవనానికి క్రమంగా బాటలు పడుతున్నాయి. ఈ మాటలు ఒక పార్టీ పెద్ద అయిన ఈటల రాజేందర్ గారి గురించి మాట్లాడిన మాటలు. అలాంటప్పుడు అదే ఈటల గారికి నాయకత్వం ఇస్తూ ఉంటే ఎందుకు అడ్డుపడుతున్నారు? ఎందుకు ఇంత అక్కసు? గాలి వస్తేనో ట్రెండ్ వస్తేనో గెలవలేదు. సుదీర్ఘంగా ఏడు సార్లు శాసనసభ్యుడిగా ఘన విజయం సాధించి, రెండు సార్లు రాష్ట్ర మంత్రిగా సేవలందించి తెలంగాణ ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని పొందిన అసలైన ప్రజానాయకుడు ఈటల రాజేందర్. ఆయనకు ఉద్యమం కొత్త కాదు, బరిగీసి కొట్లాడడం కొత్త కాదు, అవమానాలు కొత్త కాదు. నిందించిన నోర్లే జై ఈటల అంటూ నినాదించిన రోజులు ఉన్నాయి. అవమానించిన మనుషులే ఆరాధించిన సంఘటనలు ఉన్నాయి. విద్యార్థి దశ నుండే అనేక ఉద్యమాలు చేసిన దమ్మున్న నాయకుడు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఈటెలాంటి పదునైన మాటలతో నాలుగు కోట్ల ప్రజల గొంతుకై నలుగురు ముఖ్యమంత్రులకు చెమటలు పట్టించిన బలమైన నాయకుడు ఈటల రాజేందర్. అలాంటి నాయకుడి కోసం యావత్ అధిష్టానం ఆయన వైపు చూస్తూ ఉంటే కొందరు చిన్న చిన్న వ్యక్తులు సొంత రాజకీయ లబ్ధి కోసం చేనును కంచే మేసినట్టు ముసలి కన్నీరు కారుస్తూ అడ్డుపడుతున్నారు. పిల్ల భజన బ్యాచ్ను వేసుకుని సోషల్ మీడియా వేదికగా నిప్పుల వర్షం కురిపిస్తున్నారు. మీరు ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని పిచ్చి పిచ్చి రాతలు రాసినా ఈటల రాజేందర్ చరిత్ర తెలంగాణ ప్రజల ముందు ఒక తెరిచిన పుస్తకం లాంటిదని మరచిపోవద్దు. హుజురాబాద్ ఉప ఎన్నిక చరిత్రలో చెరుపలేనిది. యావత్ ప్రజానికం ఆయన నాయకత్వం కోరుకుంటోంది. అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. రాష్ట్రంలో అధికారంతో విర్రవీగుతున్న నియంతృత్వ పాలనకు చరమగీతం పాడండి.